తూటాలు తగులంగా తల్లడిల్లే నీ దేహము, నెత్తుటి మడుగుల్లో నేల కొరిగే నీ ప్రాణము. భరత భూమి పోరులో అమరుడైన సైనికుడా, భరతమాత ముద్దు బిడ్డవు, జోహార్లు జవానుడా. పొత్తిలో ముద్దాడి మురిసిన అమ్మ, ఎగరేసి ఎద మీద వాల్చిన నాన్న. గోరింక రాగాల గారాల చెల్లి, గొర్రె పిల్ల ఎక్కి ఆడిన తల్లి. అర్ధరాత్రి పీడకల తట్టి లేపింది, ఉలికి పడ్డ గుండె ఊబూగి ఆగింది. అనుకోని ఆపద నాకెదురు వచ్చింది, కన్న కొడుకు కన్నీటి తెరదిప్పింది. భరత భూమి పోరులో అమరుడైన సైనికుడా, భరతమాత ముద్దు బిడ్డవు, జోహార్లు జవానుడా. భరతమాత ముద్దు బిడ్డవు, జోహార్లు జవానుడా.
ఇస్లామిక్ తీవ్రవాదం! ఉగ్రవాదం! ఉగ్రవాదం! పాకిస్తాన్ కుక్కల్లారా! పాకిస్తాన్ కుక్కల్లారా! పాకిస్తాన్ కుక్కల్లారా! ఐఎస్ఐ కుక్కల్లారా! ఐఎస్ఐ కుక్కల్లారా! భారత్ మాతా కీ!
తన బాసికమే మాసిపాయె, నీడనిచ్చే చెట్టు. చీకటింట్ల
ఖబర్దార్ పాకిస్తాన్! Indian Army!
తండ్రి.
రోజుల క్రితం ఏదైతే జరిగినటువంటి ఉగ్ర దాడి ఉందో, ఆ దాడిని యావత్ ప్రపంచం ఖండిస్తోంది. దేవతలు నిలయాడినటువంటి స్థలం, భరతమాతకు ఒక బంగారు కిరీటంలా ఉండేటటువంటి స్థలము జమ్మూ కాశ్మీర్.
గతంలో దేవతలు అక్కడ జన్మించడమే కాదు, నడియాడినటువంటి స్థలము, పుణ్యభూమి, దేవభూమి జమ్మూ కాశ్మీర్. పూర్వం అనేక మంది ఒక పవిత్ర స్థలంగా భావించడమే కాకుండా అక్కడ టూరిజంగా కూడా వెళ్ళేవాళ్ళు. కానీ అక్కడ ముస్లింలు రాను రాను పెరిగిన తర్వాత, అక్కడ పాకిస్తాన్ కుక్కలు, ఏజెంట్లు పెరిగిన తర్వాత ఆ స్థలాన్ని ఏ విధంగా చేశారో మనందరికీ తెలుసు. కానీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో జమ్మూ కాశ్మీర్ ఒక భాగము, జమ్మూ కాశ్మీర్ సస్యశ్యామలంగా ఉండాలి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి 370 ఆర్టికల్ తీసేశారు. 370 ఆర్టికల్ తీసిన తర్వాత ఈ రోజు ప్రపంచం మొత్తం జమ్మూ కాశ్మీర్ వైపు చూస్తోంది. ఓ, జమ్మూ కాశ్మీర్ అంటే ఇంత అందమైన ప్రదేశమా అనేసి చూస్తున్నటువంటి సందర్భంలో ఈ ముష్కర మూకలు దాన్ని ఏదైతే అభివృద్ధి జరుగుతున్నటువంటి ఆ యొక్క అభివృద్ధిని చూడలేక, ఓర్వలేక ఈ రోజు ఆ యొక్క పన్నాగం చేసి హిందువుల పైన దాడి చేశారు. అదేమవుతుంది, అమర్నాథ్ యాత్రను ఏ విధంగా అయినా సరే అడ్డుకోవాలి, యాత్రికులు హిందువుల్ని భయపెట్టాలి, ఈ దేవభూమి కాకుండా వాళ్ళ రాక్షస రాజ్యాన్ని స్థాపించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఉగ్ర మూకలు హిందువా ముస్లిం అని అక్కడ అడిగి అడిగి మరీ చంపడం జరిగింది. ఏదైతే ఈ కుహనా లౌకికవాదులు మతాలన్నీ ఒకటేనని చెప్పేటటువంటి మూర్ఖులు ఇప్పటికైనా ఆలోచించాలి. అన్ని మతాలు ఒకటి కాదు, అందరూ ఒకటి కాదు. ఈ దేశం నాది అనుకునేవాడే, ఈ దేశం నాది అనుకున్నప్పుడు ఈ దేశంలో ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు జరుగుతాయి? కాబట్టి ఈ దేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే తీవ్రవాదం వైపు మొగ్గు చూపేటటువంటి వారు, వారు
శత్రువుకు తల వంచని ధైర్యాన్ని నీ బిడ్డకు ఉగ్గు పాలుగా పోస్తాను. నెత్తుటి మరకల నీ ఉత్తరాలలో అక్షరాల ఆనవాళ్లు చూపుతాను. సావంటే భయపడని కొడుకు సావుతో కలబడే బలము నీ అడుగుజాడల్లో నడిపిస్తానయ్యా, నీ జ్ఞాపకాలతో బతికిస్తానయ్యా. పోరులో అమరుడైన సైనికుడా, భరతమాత ముద్దు బిడ్డవు, జోహార్లు జవానుడా.